నమస్తే. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ hcl company ఏపీలో తన కార్యకలాపాల విస్తరణకు సిద్ధమైంది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో కార్యకలాపాలు మొదలుపెట్టిన హెచ్సిఎల్ ప్రస్తుతం నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించింది. ఇకపై రాష్ట్రంలో భారీ ఎత్తున విస్తరణ చేపట్టాలని నిర్ణయించుకున్నట్లుగా H C L corporate vice president Shivashankar, association vice president Shivaprasad వెల్లడించారు. వీరు మంగళవారం ఉండవల్లి నివాసంలో IT శాఖల మంత్రి నారా లోకేష్తో సమావేశమయ్యారు. ఏపీలో విస్తరణ ద్వారా ఐదు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా కంపెనీ ప్రతినిధులైతే తెలిపారు. ఫేజ్ టూలో భాగంగా నూతన కార్యాలయ భవనం నిర్మాణం చేపట్టి మరో పదివేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న స్కిల్ సైన్సెస్, స్కిల్ డెవలప్మెంట్లో తాము కూడా భాగస్వామ్యం వహిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. మంత్రి nara lokesh స్పందిస్తూ గత టీడీపీ హయాంలో అనేక రాష్ట్రాలు పోటీ పడగా తాను స్వయంగా వెళ్లి హెచ్సిఎల్ చైర్పర్సన్ శివ నాడార్తో మాట్లాడి గన్నవరంలో క్యాంపస్ ఏర్పాటుకు ఒప్పించానని చెప్పారు. రికార్డు టైంలో అనుమతులు, భూ కేటాయింపులు చేసి యుద్ధ ప్రాతిపదికన కార్యకలాపాలు ప్రారంభించేలా చేయడం తనకు మంచి అనుభూతి ఇచ్చిందని అన్నారు. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వ అసమర్థత కారణంగా సంస్థ కార్యకలాపాలు ముందుకు సాగలేదు. ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించాల్సిన సంస్థ కేవలం నాలుగు వేల ఐదు వందల మందికి వద్దనే ఆగిపోయిందని లోకేష్ అన్నారు. గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టిన రాయితీలను విడతల వారీగా చెల్లిస్తాం. మరో పదిహేను వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా మీరు పనిచేయండి. అందుకు అవసరమైన పూర్తి సహకారం మేము అందిస్తామని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఐటీలో వస్తున్న అధునాతన మార్పులకు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు హెచ్సిఎల్ సంస్థ ప్రతినిధులకు అభినందించారు.